తోడు నీడ ఆనాటి సీతకన్ని కష్టాలంటూ.
ఫైనల్గా మా రాఖీ పౌర్ణమి అయితే అయిపోయింది అనమాట. ఇంటికైతే వచ్చాం, గుడికి కూడా వెళ్ళాం. ఇంకో సర్ప్రైజ్ కూడా. హలో అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ రక్షాబంధన్. ఈ రోజైతే రక్షాబంధన్ కదా, చాలా హ్యాపీ అనమాట. ఇంకా నా ఊహ నుండి నాకైతే తెలియదు, నేను అంతగా ఎవరికైతే కట్టలేదు. ఎందుకంటే మాకు కజన్ బ్రదర్స్ కూడా ఎవరూ లేరనమాట, మేము ముగ్గురు సిస్టర్స్ అని. సో మా పిల్లలు పుట్టిన నుండి అయితే మంచి ఫెస్టివల్ ఇదైతే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాము. పొద్దున్నే లేచాను అనమాట. ఈరోజు హాలిడే కానీ అయినా సరే మా బాబు ఫస్ట్ లేపాడు, మమ్మీ ఈరోజు రక్షాబంధన్ కదా లెగు తొందరగా కట్టేసుకోవాలనేసి. సో అందుకోసమే లేచిపోయాను. లేచి ఇంక ఇల్లు ఒత్తుకొని అన్నీ చేశాను, ఇల్లు మొత్తం కడిగేసి అన్నీ అయిపోయాను అనమాట. రాఖీలన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను. పాప అయితే ఇలా రెడీ అయింది, బాబు కూడా అలా రెడీ అయ్యాడు అనమాట. చాలా బాగుంది కదా ఈ డ్రెస్లో అయితే. మా పాపకి చాలా ఇష్టమైన ఫ్రాక్ అనమాట, ఫెరీ గౌను. వాళ్ళ డాడీ లాస్ట్ టైము అదే వచ్చేటప్పుడు అయితే కొనమని చెప్పింది. సో తనైతే ఆన్లైన్లో బుక్ చేశారు. తనకు చిన్నది అయిపోయింది, అయినా సరే తనకి ఇష్టం అనమాట ఆ బటర్ఫ్లై గౌన్ వేసుకోవడం. ఇంకా వీడు కూడా రెడీ అయిపోయాడు. ఇద్దరు రెడీ అయిన తర్వాత పూజ అయితే అలా చేపించాను ఇద్దరు చేత. తర్వాత అయితే రాఖీలు కట్టుకుంటూ ఉన్నాడు అనమాట. బాబుకైతే వాళ్ళ అక్క వాళ్ళు కూడా రాఖీలు అయితే పంపించారనమాట. సో వాళ్ళు కూడా కట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా ఎలా ఐదు రాఖీలు మా పాపే కడుతుంది, ఇంకా వాడు కూడా తనకైతే కడుతూ ఉన్నాడు. ఇద్దరు ఇక్కడ చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో అయితే చూడండి. రాఖీ మీద పువ్వులు అక్షంతలు వేయమ్మా, అక్షంతలే రాఖీ మీద ఉండి అలా కట్టి నేను తర్వాత అడ్జస్ట్ చేస్తాను.
సరే మరోసారి ట్రై చేద్దాం.
ఇక్కడ పాప అయితే రాఖీ కడుతుంది, కానీ వాడికైతే నచ్చట్లేదు. తను ముళ్ళు వేయలేకపోతుంది, ఏంటి తైకొండ ముళ్ళు వేస్తాను అనేసి అయితే అనేసి తీసేస్తూ ఉన్నాడు అనమాట. సరేలే ఎలాగో ఒకలాగా అక్క కట్టనీరా, తర్వాత నేను కడతానని అయితే చెప్తూ ఉన్నాను అనమాట. మొబైల్ అయితే అలా అక్కడ పెట్టేసి ఇంకా నేను కూడా వెళ్ళాను. వెళ్ళి తను తను చేస్తుంటే నేను కూడా ఆడికి నచ్చినట్టుగా ముళ్ళు అయితే వేస్తాను అనమాట. చిన్నోళ్ళు కదా, సో కొంచెం హెల్ప్ చేస్తే వాళ్ళైతే చేసుకోగలరు. ఇలా ఒకటి తర్వాత ఒకటి అన్ని రాఖీలు అయితే చా కట్టేసుకున్నాడు. చాలా హ్యాపీగా ఉంది. అయితే కట్టుకుంటూ ఉన్నారు. చోట్ల పువ్వు పెట్టుగానే తీసేస్తాడు చూడండి. ఇదంతా ఫన్నీ అనమాట. అక్షంతలు వేస్తే తుడిసేస్తూ ఉంటాడు. అంతే కదండి. నిజంగా చెప్పాలంటే ఒక అక్కకి తమ్ముడు ఉండడం అదృష్టం, తమ్ముడికి అక్క ఉండడం అదృష్టం. అలాగే అన్నయ్య కూడా ఇంక నిజంగా ఈ రక్షాబంధన్ రోజే అదైతే చాలా గుర్తొస్తుంది అనమాట. నాకైతే ఎవరూ లేరు. సో ఇంట్లో బ్రదర్స్ అనేవాళ్ళు సిస్టర్స్కి అనమాట ఒక మంచి సపోర్టివ్. నిజంగా చెప్పాలంటే నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, నాకు కూడా బ్రదర్ ఉంటే ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకైతే అడిగి ఉండేదాన్ని కదా, చేసి ఉండేదాన్ని కదా, అయ్యి ఉండేది కదా అన్నట్టుగా అనిపిస్తుంది. కంపల్సరిగా ఒక్కో బ్రదర్ అయితే ఉండాలండి. మరి దేవుడు ఇస్తే మన అందరికీ కావాలి కానీ లేకపోతే ఇంకేం చేస్తాం. సో దేనికదే హ్యాపీ అనమాట. లేని వాళ్ళు కూడా వాళ్ళ అక్క తమ్మ అక్క చెల్లెల్లోనే చూసుకోవాలి, బ్రదర్ అండ్ సిస్టర్స్కి ఇంకా అంతేని. ఇక్కడ బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాకైతే ఐదు రకాలు ఐదు రాఖీలు వచ్చాయి, ఇంకా నేను వాళ్ళకి ఏమి ఇస్తావంటే నా దగ్గర కాయిన్స్ మాత్రమే ఉన్నాయి, కాయిన్స్తో ఏదొస్తే అదే ఇస్తాను మమ్మీ అంటండి. ఏకి నీ కాయిన్స్తో ఏమొస్తాయి రూపాయి రెండు రూపాయలతో అని అయితే నేను అంటూ ఉన్నాను. అలా ఫన్నీగా అనమాట రాఖీ పౌర్ణమి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈసారి రాఖీ పౌర్ణమి ఎందుకు కొందరు అన్నారు ఒంటి అంటే వన్ థర్టీ తర్వాత కట్టాలని, ఇంకొందరు అన్నారు టెన్ లోపల కట్టాలని. నా నాకైతే వీలైంది నైన్ థర్టీకి, సో అప్పుడే కట్టేశాను అనమాట. ఇంకా రాఖీ పౌర్ణమి మొత్తం కూడా మంచిదే కదా అన్నట్టుగా.
అక్క కాళ్ళకి నమస్కారం పెట్టు. నువ్వు రెండు చేతులతో రెండు చేతులతో పెట్టు. నువ్వు అక్షంతలు వేయలే ఉండ ఉంగరు అక్షంతలు వేయాలి.
ఆరెంజ్ ఆరెంజ్
ఆరెంజ్ అటు పెట్టు. ఉండి ఉండి ఇటు చూడండి ఇటు చూడండి ఇటు చూడండి. కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు ఇద్దరు అయితే రాఖీలు కట్టేసింది మా పాప. ఏమన్నా రాఖీలు ఎన్ని అయినా చూపించు. వద్దమ్మా నా మీద ఎక్కువ. నాన్న తీసుకురా రాఖీలు ఎన్ని చూపించు. వీడికైతే మొత్తం ఫైవ్ రాఖీలు అనమాట. ఫైవ్ అక్కలు ఉన్నారు, అదే సిస్టర్స్ అనమాట. అందువల్ల ఫైవ్ కట్టేసుకోండి. ఇదిగోండి బాగున్నాయి కదా. ఇప్పుడైతే మేము గుడికి వెళ్తాం అనమాట. గుడికి వెళ్ళి నమస్కారం పెట్టుకొని వచ్చేస్తాం. రాఖీలు చూపించు.
ఇంకెక్కడొచ్చేసి పాపకి అనమాట రాఖీ ముందు రోజే చెప్పింది, నాకు కూడా రెండు రాఖీలు కావాలా, నాకు కూడా కట్టుకోవాలని ఉంది అంటే సరేలే కట్టేసుకో అన్నట్టు తనకి ఏ ఫ్రాక్ అయితే వేసుకుందో సేమ్ కలర్ ఫ్రాక్తో ఒక అమ్మాయి బొమ్మ లైటింగ్స్తో వస్తుందన్నమాట. అలాంటి రాఖీనే కొనుక్కుంది. సో వాడైతే కడుతున్నాడు. ఇంకా చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలియదు, బ్రదర్సే కట్టుకోవాలంటే మా పాప అంటది లేదు నాకు కూడా కావాలి, వాడే ఒక్కడే ఎందుకు కట్టుకుంటాడని.
గుడికి కూడా వెళ్ళిపోతున్నాం. రాఖీ అయిపోయింది, రాఖీ అయిపోయింది. రా ఉదయం చూపించు రాఖీ. దేనికోసం అది?
పూసుకోవచ్చు.
రీతు ఇటువైపు రా రీతు. గుడి మా ఇంటికి
ఇంకెక్కడొచ్చేసి ఇంట్లో రాఖీ పౌర్ణమి అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి దగ్గరలోనే గుడి అయితే ఉంది, కనిపిస్తుంది కదా గుడి అయితే ఎదురుగానే. సరేలే మండే కదా ఎలాగో పడింది మంచి రోజే, మనకు ఎప్పుడు కూడా వెళ్ళడానికి అవ్వట్లేదు, హాలిడేస్ ఉండదని ఈ రోజు అయితే గుడికి తీసుకుని వెళ్దాం అనేసి అయితే అలా తీసుకుని వెళ్ళాను. అక్కడే దీపాలన్నీ కూడా కొనుక్కొని ఇంకా పెట్టేస్తూ ఉన్నాం అనమాట. గుడిలో ఇద్దరు కూడా పూజ చేశారు, వాళ్ళ చేత చేపించాను. ఇంకా మా బాబుకి ఎక్కడికి వెళ్ళినా ఆటలు అయితే తప్పవు కదా, ఎవరో పిల్లడు తెలియదు కానీ ఫ్రెండ్ అయిపోయి ఆడుతూనే ఉన్నాడు కంటిన్యూగా. ఒక ఫోటో తీద్దామన్నా సరే రాడనమాట. అందరికీ తెలిసిందే కదా వాడికి ఎక్కడికి వెళ్ళినా ఫైటింగ్స్ ఇవైతే తప్పకుండా ఉండాల్సిందేని. ఇంకా గుడి పూజ అయితే అయిపోయింది. అలా ప్రదక్షిణాలు అయితే ఒకటి రెండు సార్లు మూడు సార్లు చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం. బాగా ఆకలిగా ఉందనమాట, ఏమీ తినలేదు. పొద్దున్నే పిల్లలు తినేవాళ్ళు కానీ ఈరోజు అయితే టైం అయిపోయింది.
ఫైనల్గా మా రాఖీ పౌర్ణమి అయితే అయిపోయింది అనమాట. ఇంటికైతే వచ్చాం, గుడికి కూడా వెళ్ళాం. ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది, ఏంటి అని అనుకుంటున్నారా? సో వీడియో అయితే చూడండి, ఎండ్లో అయితే ఈ సర్ప్రైజ్ ఏంటి అనేది అయితే చూపిస్తా.
ఇంకా పిల్లలు అయితే బాగా అలసిపోయారు. ఇప్పుడు ఆకలిగా ఉంది. పది టైం అయితే పది అయిపోయింది. ఏదో ఒక టిఫిన్ చేసి అయితే వాళ్ళకి ఇవ్వాలి. చూడండి, అంటే కళ్ళు తిరిగేస్తాను, కళ్ళు తిరుగుతాను నాన్న. ఇదిగోండి ఇలా పడుకున్నారనమాట. ఇప్పుడు వీళ్ళకి తినడానికి ఏదైనా ఇవ్వకపోతే ఇంకా తిరిగేది, ఎందుకంటే పొద్దున్న రోజు ఆరు గంటలకు అలవాటు. ఈరోజు అయితే టెన్ అయిపోయింది, ఏం తినలేదు కాబట్టి అలా అలసిపోయారు. అన్నం పెట్టాను, ఇంకో సైడ్ పప్పు బీరకాయ కర్రీ అనమాట అవుతూ ఉంది. సో ఇదైన తర్వాత నేనైతే తినాలి, ఇంకేమీ తినలేదు పొద్దున్నుండి అనమాట. సో పిల్లలు ఏం చేస్తారో రండి చూద్దాం. కర్రీ అయితే కర్రీలో అయితే ఇప్పుడు వాటర్ వేసిస్తే ఇంకా ఉడికిపోతే అంతే, కర్రీ అయిపోయినట్టు. ఇటు సైడ్ అయితే అన్నం కూడా ఫినిష్.
హలో అండి, మళ్ళీ వచ్చేసాము. ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా భోజనం చేసి అన్నీ చేసి అయితే పిల్లలు పడుకున్నాను. త్రీ ఓ క్లాక్ అయింది. వీడియోలో సర్ప్రైజ్ అని అయితే చెప్పాను కదా, సర్ప్రైజ్ అయితే ఇదే అనమాట. ఈరోజు అయితే గుడిలో కొబ్బరికాయ కొడితే ఇంత పెద్ద పువ్వు అయితే వచ్చిందనమాట. ఇది మంచిదో చెడ్డదో నాకైతే తెలియదు. ఇంకా ఫస్ట్ టైం అప్పుడు ఒకసారి మా బాబు పొట్టలో ఉండేటప్పుడు ఒకసారి వచ్చింది, ఇది సెకండ్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది చూసి అయితే. సో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ అయితే చేయండి. ఈ గుడిలో కొట్టిన కొబ్బరికాయలు పెద్ద పువ్వు అయితే వచ్చిందనమాట. నిజంగా చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో తెలియదు కానీ మంచిది అంటారు కదా, సో అందుకోసమే అనమాట. ఇంకెక్కడ వచ్చేసి అయితే ఈవినింగ్ అయిపోయింది అనమాట. మధ్యాహ్నం లంచ్ చేసి అలా పడుకున్నాం కదా, కొంచెంసేపు పడుకున్న తర్వాత ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయి అనమాట. ఈ వన్ వీక్ అంతా ఖాళీ లేదు, స్కూల్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాం కదా. నాతో పాటు ప్రజెంట్ అయితే ఎవరూ లేరు కాబట్టి బట్టలన్నీ అయితే అలా డైలీ ఆరబెట్టినవన్నీ ఒక దగ్గర పెట్టేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు హాలిడే కదా అనేసి అయితే అన్నీ మడత పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. మడత పెట్టుకుంటే మళ్ళీ వన్ వీక్ వరకు ఇబ్బంది కూడా ఉండదు. సో అలా పిల్లల బట్టలు నా బట్టలు అన్నీ కూడా చాలా ఎక్కువ అనమాట ఉన్నాయి.
సో ఇప్పుడైతే అయిపోయింది. మా మమ్మీ ఇప్పుడు బట్టలు మడత పెడుతుంది. నాకైతే జలుబుకుంది, అందువల్ల నేను బయటకు వెళ్ళడం లేదు. మా తమ్ముడు అయితే బయటకు ఆడుకోవడానికి వెళ్ళండు. సైకిల్ పంపు కుట్టేసి వచ్చేస్తున్నాడు ఇప్పుడు. అంతే, ఇప్పుడు ఆడు సైకిల్ నడపడానికి వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్ దివ్యాంశ అయితే పూరికి వెళ్ళాడు. దీపక్ ఇంట్లో ఉన్నాడు, చదువుకుంటాడు. అయితే ఇప్పుడు ఈ వీడియో ఎండ్ మంచిగా చూడండి. Please to like, share and subscribe to my channel.
ముందు అయితే మా పాప చెప్పింది, బాగా చెప్పింది కదా. ఇంకా తను చెప్తాను అంటే సరేలే చెప్పమ్మా అంటే వీడియోలో అలా అయితే చెప్పింది అనమాట. తను చాలా బాగా మాట్లాడుతుంది అనమాట. ఇంకా చదవడం రాయడం అవి కొంచెం స్లో తప్ప ఇంకా మిగతావన్నీ కూడా బాగా చేస్తుంది అనమాట.
ఫైనల్గా బట్టలన్నీ మడతలు అయితే ఇలా అయ్యాయి అనమాట. ఇప్పటికి ఇలా ఉంది. ఇంకా ఇంక ఇల్లంతా తూడిసి తర్వాత అయితే బయటకు వెళ్దాం అనేసి అయితే బయలుదేరాలి. ఎక్కడైతే పిల్లల బట్టలు చూడండి, ఇవన్నీ ఉన్ని కబోర్డ్ మొత్తం సర్దే అనమాట. చాలా పని. పాప బొమ్మ మొత్తం నిన్నైతే పాడైపోయింది అనమాట. ఈ బొమ్మను మంచిగా నిన్నంతా సర్దాను అనమాట. చాలా మంచి బొమ్మ, అస్సాంలో అయితే కొన్నాము. చాలా నాకు ఇష్టమైన బొమ్మ. ఇంకా దీన్ని అయితే ఇక్కడ సర్దేసి మా బాబు అయితే ప్రజెంట్ బయట ఆడుతుండో, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో మరి తెలియదు, చూడాలి.
అయితే బయటకి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఈవినింగ్ టైం ఇదిగోండి బండి అయితే తీయాలి. బాబు సైకిల్ అయితే పంచర్ అయింది. సో అదైతే బాగు చేయడానికి వెళ్తూ ఉన్నాం, చూసేయండి.
అయితే పార్క్ వచ్చేసాం. పార్క్ టైం ఇదైతే స్నాక్స్ పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. నేనైతే ఇక్కడ ఉన్నాను ప్రజెంట్.
ఇంకెక్కడైతే ఈవినింగ్ టైంలో అలా పిల్లలు పార్క్ అయితే తీసుకొచ్చానమాట. పార్క్లో కొంచెంసేపు ఆడుకుంటే రిలాక్స్గా ఉంటుంది కదా అనేసి. ఇంకా రాఖీ పౌర్ణం కదా, ఈవినింగ్ అలా అందరు కూడా వచ్చి ఉంటారు, సరదాగా ఉంటుందని మేము ముగ్గురం అయితే వచ్చాం. పిల్లలు ఇద్దరు అయితే అక్కడ ఆడుతూ ఉన్నారు. ఇంకా నేనేం చేయాలి, ఒకదాన్నే కూర్చోవాలి కదా అనేసి అనమాట. ఈ స్నాక్స్ తింటూ ఉంటాను ఉన్నాను అనమాట. ఇవైతే మొలకలు మొలకలు అన్నీ మిక్స్ చేసి అక్కడే పార్క్ ముందలే అమ్ముతూ ఉంటారు. అవైతే నేను తీసుకున్నాను. పిల్లలకు కూడా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా తెచ్చాము. ఒక వన్ అవర్ మాత్రమే ఉండి ఇంకా వాళ్ళు ఆడుకున్న తర్వాత అయితే వెళ్ళిపోతాము. అలా బోరింగ్గా ఉందనేసి అయితే వచ్చాను. ఇంకెవరైనా తోడు ఉంటే బాగుండు. మా హస్బెండ్ కూడా లేరు, ఆయన ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ముగ్గురమే కదా, ఇంకా పిల్లలిద్దరు ఆడుకుంటే నేను అలా కాసేపు వాళ్ళని చూసుకొని కూర్చోవడమేని. ఇది అనమాట వీడియో. సో నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎన్నెన్నో మంచి మంచి మోటివేషనల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో చూడండి, ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది అయితే కామెంట్ కూడా చేయండి.